హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి Krishnashtami స్పెషల్గా అటుకులతో లడ్డూను చేస్తున్నాను. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. Krishnashtami కైనా లేదంటే వినాయక చవితికైనా ఇలా అటుకులతో లడ్డు చేసి నైవేద్యంగా పెట్టచ్చు. అటుకుల లడ్డూను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని రెండు కప్పుల అటుకులు వేసుకోవాలి. వీటిని నీట్గా చెరిగి తీసుకోవాలి. నేను మందం అటుకులు తీసుకున్నాను, మీరు కావాలంటే పేపర్ అటుకులైనా తీసుకోవచ్చు. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఫ్రై చేయాలి. ఇలా చేతిలోకి తీసుకొని ఇలా మ్యాష్ చేసి చూస్తే ఇలా క్రిస్పీగా బ్రేక్ అవ్వాలి. అప్పటి వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని తర్వాత అంత బాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం బరకగా రవ్వ రవ్వ లాగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంత హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ బాదం పప్పును వేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక మూడు టేబుల్ స్పూన్ ఇలా తురుముకున్న పచ్చి కొబ్బరిను వేసుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఇలా తురిమినట్టుగా కాకుండా మెత్తగా ఉండాలంటే కొబ్బరిని లైట్గా ఫ్రై చేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న అటుకులను వేసి అంత బాగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకే ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. వాటర్ వేయవలసిన అవసరం లేదు, ఇలానే బెల్లం అంతా కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టి ఉడికిస్తే బెల్లం అనేది మాడిపోతుంది. సో అందుకని లో ఫ్లేమ్ లోనే బెల్లం అంతా కరిగించుకోవాలి. పాకం ఏమి అవసరం లేదు, బెల్లం అంతా కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు అంత బాగా కలుపుకోవాలి. నాకు కలుపుకోవడానికి ముప్పావు కప్పు పాలు పట్టాయి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా వచ్చేంత వరకు అంత బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక లడ్డూలాగా చుట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలు చుట్టి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే atukula laddu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా పోహాతో లడ్డు చేసి Krishnashtami రోజు నైవేద్యంగా పెట్టచ్చు. అంతే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.